అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. అయితే చికెన్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పచ్చడి అంటేనే ముక్కలు గట్టిగా ఉంటాయి, అబ్బా తినలేము అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారండి. కానీ అలా కాకుండా ముక్క మెత్తగా ఉండేలా నేను ఒక మంచి చిట్కా కూడా చెప్తానండి. చూడండి, ఇక్కడ నేను ఒకసారి ముక్కను చూపిస్తాను తుంచి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. బయట షాపుల్లో కొన్ని అయితే చాలా గట్టిగా ఉంటాయి ముక్కలు, తినలేమండి. చెప్పిన విధంగా చేస్తే ముక్క గట్టిగా అవ్వకుండా ఉంటుందండి. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడ నేను 1 కేజీ వరకు తీసుకున్నానండి.
చికెన్
ఆ చికెన్కి ఒక 2 స్పూన్స్ వరకు సాల్ట్ వేసి సాల్ట్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ వరకు పెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. సాల్ట్ వాటర్లో నుంచి తీసేసిన తర్వాత నేను ఒక 2-3 సార్లు కడిగి పెట్టుకున్నానండి చికెన్ని. కడాయిలో వేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాం. ఒక పావు స్పూన్ వరకు పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని చికెన్ని బాగా ఉడకనివ్వాలండి. ఆయిల్ ఇట్లా ఏమి వేయలేదు నేను, ఆయిల్ ఏం లేకుండా ఓన్లీ ఉప్పు పసుపు వేసి ఉడికించాలండి. చూడండి, ఉప్పు పసుపు వేసి ఒకసారి కలిపి ఉడికించుకుందాం చికెన్ని. ఒకసారి బాగా కలుపుకోండి, ముక్కలకు పసుపు ఉప్పు పట్టేలా కలపండి. కలిపిన తర్వాత ఇలా వాటర్ వస్తాయండి. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉడికించాలండి చికెన్ని. చూడండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించండి. చూసారా ఎన్ని వాటర్ వచ్చాయో. ఆ వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు చికెన్ మాత్రం ఉడికించుకోవాలండి. చూడండి, ఇంకా కొద్దిగా వాటర్ ఉన్నాయి మనకి ఇక్కడ. వాటర్ మొత్తం ఇంకిపోవాలండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక 4 నిమ్మకాయలు తీసుకున్నానండి. 4 నిమ్మకాయల్ని రసం తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయాయి కదా, ఇది తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇంకొక కడాయి పెట్టుకుందామండి స్టవ్ మీద. ఇక్కడ వీడియోలో నిమ్మకాయ పిండి చూపిస్తున్నానండి. నిమ్మకాయల పిండి పక్కన పెట్టుకుందాం. తర్వాత చూడండి, వాటర్ అంతా ఇంకిపోయాయి కదా. చూడండి, మొత్తం డ్రైగా అయిపోవాలి, వాటర్ ఏమీ లేకుండా చూసుకోండి. ఈ కడాయి పక్కన పెట్టి నెక్స్ట్ ఇదే స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకుందామండి. పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. చూడండి, ఆయిల్ హీట్ ఎక్కనిద్దామండి. ఆయిల్ హీట్ ఎక్కింది ఇక్కడ. నెక్స్ట్ మనము ఫస్టే ఉడికించి పెట్టుకున్న చికెన్ ముక్కల్ని ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలండి. చూడండి, నేనైతే ఇక్కడ ఆయిల్ కొంచెం ఎక్కువనే తీసుకున్నానండి. చికెన్ ముక్కలు అయితే వేగుతున్నాయి చూడండి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టి వేయించుకోండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా ముక్కలు.
కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోండి. నెక్స్ట్ ఇక్కడ అయిపోయినాయండి, వేగిపోయాయి. ముక్కలన్నిటినీ తీసి పక్కన పెట్టుకుందామండి. చూడండి, వేరొక గిన్నెలోకి వేసుకుందాం. ముక్కలన్నింటినీ తీసేసుకుందాం. నెక్స్ట్ ముక్కలు తీసేసిన తర్వాత ఇదే ఆయిల్లో ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని
పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలండి. చూడండి, స్టవ్ మాత్రం సిమ్లో పెట్టే వేయించుకోండి, లేకపోతే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాడిపోతుంది.
అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగిపోయిందండి. చూడండి, లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసింది. అలా వచ్చే వరకు వేయించుకోండి, సరిపోతుంది. ఇది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్స్ వరకు ధనియాల పొడి. చూడండి, నేను 2 స్పూన్లు వేసాను. ఒక స్పూన్ వరకు గరం మసాలా వేసుకోవాలి. అలాగే సాల్ట్ అండి, మన రుచికి సరిపడా సాల్ట్. మనము ఫస్ట్ ముక్కల్లో వేసి ఉడికించాము కదండి, చూసుకొని వేసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువైనా పర్లేదు, మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే కారం కూడా ఒక 2 స్పూన్స్ వరకు వేసాను. కలర్ కోసం ఆశీర్వాద్ కారం అయితే ఒక స్పూన్ వరకు వేసానండి. చూడండి, అది కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మసాలాలన్నీ నూనెలో కలిసేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత నెక్స్ట్ మనం ముందుగా వేయించి పెట్టుకున్న చికెన్ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఆ మసాలాలన్నీ చికెన్ ముక్కలకు పట్టేలా కలపాలి. చూడండి, చూస్తుంటేనే కలర్ ఎంత బాగుందండి, నోరు ఊరిపోతుంది కదా చికెన్ పచ్చడి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన ప్రాసెస్లో చేసి చూడండి, చాలా బాగుంటుందండి చికెన్ పచ్చడి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నా వీడియో నచ్చిన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
నట్టయితే.
అలాగే నా వీడియోకి ఒక లైక్ చేయండి. చూడండి, ఇక్కడ కలపడం అయితే అయిపోయింది. నెక్స్ట్ మనము ముందుగా పిండి పెట్టుకున్న నిమ్మకాయ రసం ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. మొత్తం చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. అది కూడా వేసి ఒకసారి కలుపుకోండి. మనం తినే పులుపుకు తగ్గట్టు వేసుకోండి. చూడండి, ఎమ్మి ఎమ్మి చికెన్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూస్తున్నారా, చూస్తుంటేనే ఎంత బాగుంది కదండి, కలర్ఫుల్గా చాలా బాగుంది. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుందండి. Thank you అండి.